ట్రాక్టర్ ముందర బాణాసంచ పేలుస్తున్నారు, దూరం జరగగలరు భక్తులు. పోలీసు వారికి సహకరించగలరు భక్తులు. పోలీసు వారితో ఎవరు వివాదం పెట్టుకోరాదు. పోలీసు వారికి సహకరించండి. భక్తులు ఉంటారు ఇక్కడ, వారు పోలీసు వారి సూచనలు తప్పక పాటించండి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగని కలగకూడదని చెప్పేసి పోలీసు వారు మనకు కొన్ని సూచనలు చేస్తుంటారు. వాటిని పాటించి మనము వారికి సహకరించి కార్యక్రమం జయప్రదం కావాలని ప్రయత్నం చేద్దాం. చెప్పండి, భారీ విగ్రహం నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
D V R city digital digital cable వారికి మరియు ఇందులో కరివెన నిత్యాన్నదాన సత్రం వారికి మరియు సహకరించినటువంటి అన్ని విద్యా సంస్థల అధినేతలకు మరియు వివిధ రూపాల్లో మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి దాతలందరికీ కూడా కేంద్ర సమితి పక్షాన కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంత సవ్యంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు గత రెండు నెలల నుంచి సక్రమంగా క్రమశిక్షణగా ఒక పద్ధతిగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యనిర్వాహకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరియు ధర్మ ప్రచార పరిషత్ సభ్యులు శివశంకర్ రెడ్డి గారు.